రాజమహేంద్రవరంలో ప్రకాష్ నగర్ హర్ష హాస్పిటల్‌లో రోటరీ క్లబ్ ఆఫ్ రాజమండ్రి రివర్ సిటి ఆర్ఐ district మూడు వేల ఇరవై వారి ఆధ్వర్యంలో రొమ్ము, గర్భాశయ క్యాన్సర్ స్క్రీనింగ్ మిషనరీ ప్రారంభించారు. ప్రతి మంగళవారం ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తారని నిర్వాహకులు తెలిపారు. రోటరీ క్లబ్ ఆఫ్ రాజమండ్రి రివర్ సిటీ మహిళలకు రొమ్ము, గర్భాశయ క్యాన్సర్ పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా senior Rotarian doctor RS Chalam, doctor doctor Ennamaneni Ramachandra Rao పాల్గొన్నారు. రోటరీ క్లబ్ ఆఫ్ తమిళనాడు డిస్టిక్ రెండు వేల తొమ్మిది వందల ఎనభై రెండు డిఆర్ఎఫ్సి బాబు లోక్నాథ్ విచ్చేశారు. Rotary club of Rajahmundry river city district మూడు వేల ఇరవై president VVS Krishnarao, vice president Balabhadra Mohan, secretary Jitendra, treasurer KV Sudhakar, rotary సభ్యులు శ్యామ్ సింగ్, సుంకర నాగేంద్ర కిషోర్, పిండిప్రోలు ప్రభాకర్, అత్యం అత్యం నారాయణ కుమార్, లంకలపల్లి శ్రీనివాస్, రోటరీ సభ్యులు పాల్గొన్నారు. డాక్టర్ కె అరుణకుమారి మాట్లాడుతూ మహిళలు క్యాన్సర్పై అవగాహన కల్పించుకోవాలని, ప్రతి మంగళవారం హర్ష హాస్పిటల్లో ఉచిత క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవచ్చని తెలిపారు.
పేషెంట్కి రాగానే ఆ అమ్మాయి సర్విక్స్ని మనం మ్యాగ్నిఫైడ్ వ్యూ వ్యూతో చూస్తాం. చూసి దానికి గ్రీన్ ఫిల్టర్ అండ్ ఎస్టికస్ వేరియస్ ప్రొసీజర్స్తో ఆ అమ్మాయి సర్విక్స్లో ఏమైనా అబ్నార్మల్ లీజన్స్ ఉన్నాయా అనేది మనం డిటెక్ట్ చేస్తాం. అబ్నార్మల్ లీజన్స్ ఏమైనా ఉంటే కనుక, depending upon the nature of the abnormal lesion, whether it is a early stage, late stage అనేది మనకి డయాగ్నోస్ అవుద్ది. ఎర్లీ స్టేజెస్ లీజన్స్ని ఇమ్మీడియట్గా అక్కడే మనం ట్రీట్మెంట్ కూడా చేసేయచ్చు. సో that అక్కడ మనం అమ్మాయికి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ని కంప్లీట్గా ప్రివెంట్ చేసిన వాళ్ళు అవుతాం. If it is కొంచెం సివియర్ స్టేజ్ అయితే ఇమ్మీడియట్గా మనం ఎక్కడికి రిఫర్ చేయాలో అక్కడికి రిఫర్ చేయొచ్చు. ఈ ఇన్స్ట్రుమెంట్తో మనం క్యాన్సర్ సర్వైకల్ క్యాన్సర్ని ఆల్మోస్ట్ ప్రివెంట్ చేయొచ్చు అని చెప్పొచ్చు. Those patients ఈ ఈ ప్రొసీజర్ అండర్గోన్ అయిన వాళ్ళకి we can prevent cervical cancer. And according to W H O and మన ఇండియన్ ఫాగ్సీ ప్రకారం ప్రతి ఫీమేలు ముప్పై సంవత్సరాల వయసు నుంచి అరవై సంవత్సరాల వయసులోపు ప్రతి ఐదు నుంచి పది సంవత్సరాల మధ్యలో ఈ స్క్రీనింగ్ ప్రొసీజర్ చేయించుకోవాలి, at least twice in their life time. వాళ్ళ లైఫ్ టైంలో అట్లీస్ట్ టూ టైమ్స్ అయినా వాళ్ళు ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అండర్గో అయితే we can prevent cervical cancer. Cancer screening clinic పెట్టాము. Otherwise, any day they can come down and free screening ప్రొసీజర్స్ని చేయించుకోవచ్చు.
మీకు అందరికీ తెలిసిందే, రోటరీ క్లబ్ అనేది ఒక ఇంటర్నేషనల్ సేవా సంస్థ. దాంట్లో సెవెన్ ఏరియాస్ ఆఫ్ ఫోకస్ అని ఉంటాయి మా సేవ చేయడంలో. అందులో ఒకటి డిసీజ్ ప్రివెన్షన్ అండ్ ట్రీట్మెంట్. దీంట్లో భాగంగా తమిళనాడు నుంచి డిస్ట్రిక్ట్ Two nine eight two వారు ఒక ప్రతిపాదనతో వచ్చారు మా దగ్గరికి. ఏంటంటే మేము మీ డిస్ట్రిక్ట్లో, అంటే మా రోటరీ డిస్ట్రిక్ట్ అంటే ఆరు జిల్లాలు, ఆరు పాత జిల్లాలు, విజయనగరం నుంచి కృష్ణా డిస్ట్రిక్ట్ వరకు. ఈ డిస్ట్రిక్ట్ అన్నింటిలో అన్ని వాళ్ళల్లోనూ మేము breast and cervical cancer screening equipment ఫ్రీగా ఇస్తాము. ఒక గైనిక్ హాస్పిటల్ నుండి అక్కడ ఓపీ ఎక్కువ ఉన్న చోట ఈ ఫ్రీ స్క్రీనింగ్ చేయించాలి అని చెప్పి వాళ్ళు అడిగారు. అడిగినప్పుడు వెంటనే నేను డాక్టర్ అరుణ్ కుమార్ గారిని అడిగితే ఆవిడ ఇమీడియట్గా ఒప్పుకొని చక్కగా చేసుకోండి, మీకు ఫ్రీ స్క్రీనింగ్ నేను చేసి పెడతానని చెప్పి అన్నారు. సో ఇది ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎవరైనా చేయించుకుందాం అనుకున్న వాళ్ళు ఫ్రీగా వచ్చి డాక్టర్ గారిని కలిసి చేయించుకోవచ్చు. ప్రతి మంగళవారం ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ప్రతి మంగళవారం స్క్రీనింగ్ ప్రోగ్రామ్ వచ్చి హర్ష హాస్పిటల్లో చేయించుకోవచ్చు.
Uh, good evening. I am Rotarian Babu on behalf of District Rotary District two nine eight two. This is the project uh, uh, named Project Malar for uh, breast cancer screening program and cervical cancer pro- screening program. This is a C S R uh, grant uh, through via it's a Rotary uh, Foundation and uh, main corporate social responsibility fund from Asim Infrastructure Bombay and then our technical partner Genworks Health uh, Private Limited. In the in this project, uh, we associated District two nine eight zero associated with District three zero two zero entire uh, area, total area. Uh, President Garo and Secretary Garo and Harsha Hospital uh, associated with a good cause for the early detection for uh, breast cancer and cervical cancer screening program.